Hello hi everyone, welcome back to Bhanu's kitchen and vlogs. మీరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మటన్ దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో స్టెప్స్ వైజ్గా ఈజీగా ఎలా చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. నేను చెప్పిన విధంగా బిర్యానీ చేసుకున్నట్టయితే బిర్యానీ చాలా టేస్టీగా ఉండి సాఫ్ట్గా కుక్ అయ్యి స్పైసెస్ అనేది ఎక్కువ లేకుండా బిర్యానీ టేస్ట్ అయితే చాలా కమ్మగా ఉంటుందండి. దాని గురించి నేనైతే ముందుగా ముప్పావు కిలో మటన్ తీసుకొని దానిలో కొంచెం కొవ్వు ఉండే విధంగా ఇలా కొంచెం కొవ్వు అయితే వేసుకున్నాను. కొవ్వు వేసుకుంటే దమ్ బిర్యానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. దానిలోని 2-3 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత 1 టీ స్పూన్ సాజీరా వేసుకొని అన్ని మసాలా ఇంగ్రీడియంట్స్ని అయితే వేసుకున్నాను. మరాఠీ మొగ్గలు, అలాగే స్టార్ ఫ్లవరు, సాజీరా, చాపత్రి, యాలకులు 2, అలాగే జాజికాయనైతే ఇలా సన్నగా రఫ్ చేసి వేసుకోవాలి. స్టార్ రాతి పువ్వు అంటారు కదా, దాన్ని కూడా వేసుకోవాలి. కొంచెం పావు వంతు వరకు అయితే జాజికాయని ఇలా గ్రేట్ చేసి వేసుకుంటే మనకి చక్కగా మెల్ట్ అయిపోతుంది. రుచికి సరిపోయేంత ఉప్పు, 2 టీ స్పూన్ల వరకు కారం యాడ్ చేసుకోవాలి. 1 టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకొని 1 టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, అర టీ స్పూన్ జీరా పౌడర్, ఒక అరచెక్క నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఈ స్పైసెస్ అన్నీ కూడా మటన్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు బాగా పట్టించుకోవాలి. బాగా చిలికిన 2 టేబుల్ స్పూన్ల వరకు పెరుగును వేసుకోవాలి. ఒక 3 పచ్చిమిర్చి చిలికలు, 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి, 1 టీ స్పూన్ కొత్తిమీర తరుగు, 1 టీ స్పూన్ పుదీనా వేసుకొని వీటిని బాగా పట్టించాలన్నమాట మటన్కి. ఇలా బాగా మటన్కి పట్టించిన తర్వాత ఒక 2 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మటన్ బిర్యానీలో మటన్ ముక్కలు మనకి చాలా జ్యూసీగా సాఫ్ట్గా ఉంటాయన్నమాట. నేను మార్నింగ్ అయితే ఇలా కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. నేను లంచ్లోకి అయితే బిర్యానీ ప్రిపేర్ చేస్తాను అన్నమాట. లంచ్ టైంకి ముందుగా ఇలా వెడల్పుగా లోతుగా ఉండే బాండీ అయితే తీసుకోవాలి. చేపల మూకుడు అంటారు కదా, అది అయితే మనకు పర్ఫెక్ట్గా ఉంటుందండి బిర్యానీకి. దానిలోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక పెద్ద ఆనియన్ని సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ని. అలాగే కొన్ని ఆనియన్స్ని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి.
ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోవాలి. ఆనియన్స్లోకి మనం ముందుగా బయటికి తీసి పెట్టుకున్న మిక్స్ చేసుకున్న మటన్ని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. మనకి మటన్లోంచి వాటర్ రిలీజ్ అయ్యి కుక్ అయ్యేటప్పుడు ఇలా ఆవిరి మనకి బయటకు వస్తుంది, చూసారా? ఇప్పుడు ఒకసారి మూత తీసి చూస్తే మనకి వాటర్ బాగా రిలీజ్ అయింది కదా. దీనిలోకి ఒక అర టీ స్పూన్ వరకు గరం మసాలాను వేసుకొని బాగా కలుపుకోవాలి. కాస్త ఇలా గ్రేవీలా ఉంది కదా. ఇప్పుడు దీనిలోకి మటన్ మనకి సాఫ్ట్గా కుక్ అవ్వాలంటే ఒక్క ఒకటి వేసుకోవాలి, లేదంటే పచ్చి బొప్పాస్కాయ ముక్కలను అయితే వేసుకోవాలి. నేను చిన్న బొప్పాస్కాయని 4 ముక్కల కింద చేసుకొని అయితే వేసుకుంటున్నాను. వేసుకొని చూడండి, చాలా సాఫ్ట్గా కుక్ అవుతుంది. ఒక హాఫ్ లీటర్ వరకు అయితే మటన్ ఉడకడానికి కావాల్సిన వాటర్ని అయితే వేసుకోవాలి, ముక్క మునిగేంత వరకు అన్నమాట. వాటర్ని వేసుకొని మూత పెట్టుకొని ఒక 20 మినిట్స్ అలా కుక్ చేసుకుంటే మటన్ మనకి చాలా దగ్గరకు వచ్చి కుక్ అవుతుంది. ఆ మటన్ కుక్ అయ్యేలోగా రైస్ని కడిగి పెట్టుకుందాం. రైస్ని కడిగి నేను వీడియోలో చూపిస్తున్న కప్తో 2 కప్స్ బాస్మతి రైస్ అయితే తీసుకుంటున్నాను. 2-3 సార్లు శుభ్రంగా కడిగి కొన్ని నీళ్లు పోసి అయితే పక్కన పెట్టుకోవాలి. అవి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక లోతుగా ఉండే ఒక గిన్నెలోకి 4-5 లీటర్ల వాటర్ని తీసుకొని వాటర్ మరుగుతున్నప్పుడు 4-5 పచ్చిమిర్చి చీలికలు, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, స్టార్ ఫ్లవరు, అలాగే జాజికాయ ముక్కను పావుంచు, అలాగే 3 యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క ఒక 2-3 ఇంచుల దాల్చిన చెక్క, 1 టీ స్పూన్ సాజీరా, రాతి పువ్వు అంటారు కదా, ఒక స్మాల్ పించ్ అనమాట, అది కూడా వేసుకొని 1 టీ స్పూన్ వరకు కూడా సాల్ట్, కాస్త కొత్తిమీర, అలాగే కొద్దిగా ఒక గుప్పెడు పుదీనా కూడా వేసుకోవాలి. 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి బాగా కలుపుకొని ఒక 20 మినిట్స్ అయినా కూడా ఈ స్పైసెస్ అన్నీ దిగేలాగా మరగనివ్వాలి. ఇలా బాగా మరుగుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న రైస్ని అయితే వేసుకోవాలి. రైస్ అనేది మనకి 15 మినిట్స్ అయినా నానాలండి. నానితేనే మనకి బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. పొడి పొడిలాడుతూ చాలా కమ్మగా ఉంటుందన్నమాట. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మనకి ముక్క సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకొని దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. హైలో పెట్టుకున్నాం కాబట్టి ఇలా 70% కుక్ అయ్యేంత వరకు రైస్ని కుక్ చేసుకోవాలి. మరి సాఫ్ట్గా అవ్వకూడదు, అలానే పలుకుండకుండా 70% కుక్ అవ్వాలన్నమాట. ఈ రైస్ని డ్రైన్ చేసేసి వాటర్ని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న మటన్ గ్రేవీలో కర్రీలోకి వేసుకోవాలి. ఇలా లేయర్స్లా పరుచుకోవాలి. పరుచుకొని పైన ఒక పావు టీ స్పూన్ గరం మసాలాని స్ప్రింకిల్ చేసుకొని మనం ముందుగా తీసి పక్కన పెట్టుకున్న గోల్డెన్ ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకోవాలి. అలాగే కాస్త కొత్తిమీర పుదీనాతో గార్నిష్ చేసుకొని 1 టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో స్టవ్ ఆన్ చేసుకుని మూత పెట్టుకున్నాను అనమాట. హై ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్, లో ఫ్లేమ్లో 5 మినిట్స్ కుక్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక 10 మినిట్స్ వదిలేసి రెస్ట్ ఇచ్చిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే చూసారా ఎంత బాగుంటుందో బిర్యానీ. ముక్క అయితే చాలా జ్యూసీగా ఉంటుందండి. స్పైసెస్ కూడా మరీ ఎక్కువగా ఉండవు. అలా చాలా కమ్మటి రుచితో చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. రైస్ కూడా మరీ మెత్తగా అయిపోకుండా అలానే గట్టిగా కాకుండా పొడి పొడిలాడుతూ పువ్వులా వస్తుందన్నమాట రైసు. స్పైసెస్ కూడా మనం హెవీగా వేసుకోలేదు కాబట్టి చాలా చక్కగా ఉంటుంది. ముక్క కూడా సాఫ్ట్గా ఉండి స్పైసెస్ని బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియో నచ్చితే తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.